హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎటువంటి బిజినెస్ మనం తెచ్చుకున్నాం, ఎలాంటి బిజినెస్ మనం చేస్తున్నాం, ఏ విధంగా మనం ఇన్కమ్ సంపాదించుకోగలం, ఎక్కడ మనం సంపాదించుకోగలం, అటువంటి ఆలోచనలతో మనం అనేక రకాల బిజినెస్లలోకి ఎంటర్ అవుతూ కూడా ఇంకా ఒక చిన్న డౌట్ వల్ల ఆగిపోతూ ఉంటారు. ఎందుకని? మీరు చేసే బిజినెస్ లో దమ్ము లేదా? మీరు చేస్తున్న బిజినెస్ లో మీరు సక్సెస్ అవుతారా లేదా అనే డౌట్స్ ఇంకా ఉన్నాయా మీకు? ఎంతకాలం పెట్టుకుంటారండి డౌట్స్? ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్? రానున్న కాలం మొత్తం కూడా ఆన్లైన్లలో మునిగిపోతూ ఉంటే మీరు ఇంకా ఆన్లైన్లో అంటే కూడా భయపడుతూ ఉంటే ఎలా? ఎలా చెప్పండి? మీరు మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసుకుంటూ వస్తున్నారు తెలుసా? చాలా తక్కువ అంచనా వేసుకుంటూ వస్తున్నారు. ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా బిజినెస్ మీద ఒక అవగాహన ఉంటుంది. కానీ ఆ అవగాహన ఏందనుకున్నారు? మీ డెవలప్మెంట్కి ఉపయోగపడే అవకాశాలని ఎతికి పెట్టే ఒక అవగాహన అది. కానీ దాని గురించి తెలియని వారు మీ పక్కన ఉండటం వల్ల, ఆ భయం వల్ల మీ యొక్క ఆలోచనలు తగ్గించుకుంటున్నారు. దానివల్ల మీరు బిజినెస్ చేయలేకపోతున్నారు. ఏ బిజినెస్ చేసినా కానీ కాన్ఫిడెన్స్గా చేయలేకపోతున్నారు. ఇక్కడ బిజినెస్లో మోసం చేయటం కాదు, మన యొక్క Talent లేక మనమే ఆ బిజినెస్ చేతిలో పడిపోయి మోసపోతున్నాం. అంటే ఇక్కడ మోసపోతున్నామా మోసపుచ్చుతున్నామా అనేది కాదు, మీ యొక్క బిజినెస్ లో మీ యొక్క కాన్ఫిడెన్స్ అనేది కరెక్ట్ గా లేకపోవడం వల్ల ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. సక్సెస్ మీద ఫోకస్ పెట్టండి. ఒక లీగల్ కంపెనీ తెచ్చుకుంటే ఆ కంపెనీ యొక్క అవగాహన, ఆ కంపెనీ మీద ఎక్కువ అవగాహన మీ యొక్క కనబరచాలన్నమాట. అంటే అది లాంగ్ టర్మ్ ఉంటుందా, షార్ట్ టర్మ్ ఉంటుందా, దాన్ని అంచనా వేసుకొని ఇందులో ఉంటే మనం ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోగలుగుతాం అనే దాని మీద మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. అటువంటి ఫోకస్ మీరు కరెక్ట్గా కనుక పెట్టలేకపోతే ఆ రోజే మీరు ఫెయిల్ అవుతారు. ఎందుకంటే మనం ఒకసారి బిజినెస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నాం అంటే, చేద్దాం చూద్దాం, ఎక్కువగా ఈ మాటలు వినపడుతుంటాయి, చేద్దాం చూద్దాం, చేద్దాం చూద్దాం అనే దగ్గరే మీ టైం అంతా గడిచిపోతుంది.
కానీ మనకి ఒక రోజుకి 24 గంటలుంటే అందులో 10 గంటలు నిద్రకే కేటాయిస్తున్నారు. 24 గంటల నుంచి 10 గంటలు నిద్రకే కేటాయిస్తున్నారు. మిగతా 10 గంటలకి కాలక్షేపాన్ని గడిపేస్తున్నారు. ఒక 4 గంటలు మాత్రమే ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఎన్ని గంటలు మిస్ అయిపోతున్నాయో చూసారు, 20 గంటలు మిస్ అయిపోతుంది. 20 గంటలు మిస్ అయిపోయి 4 గంటలు లెక్క వేసుకుంటే మీ లైఫ్లో ఏంటికి ఉపయోగపడుతుంది? అదే 4 గంటలని నిద్రకు ఉపయోగించేసి మిగతా 20 గంటలు బిజినెస్ వాడండి. కొంతవరకే, ఒక 10 సంవత్సరాల వరకే. తర్వాత మీ లైఫ్ చూడండి ఎలా ఉంటుందో, లగ్జరీ అనుభవించవచ్చు. ఇక్కడ మీరు ఒక టీం కనుక సెట్ చేసి పెట్టుకుంటే మీరు 24 గంటలు పడుకున్నా కానీ మీకు ఆ టీం సంపాదించి పెడుతుంది. ఇక్కడ మీరు వాడాల్సింది ఏంటంటే బ్రెయిన్ వాడాలి. అది ఎప్పుడైతే మీరు వాడకం మిస్ అవుతారో ఇలాంటివే జరుగుతుంటాయి. మరి దాన్ని ఎలా వాడుకోవాలి? ఎవరు గైడ్లైన్ చేయాలి? ఎలా మిమ్మల్ని ముందుకు నడిపించాలి? ఎవరి కోసమో ఎందుకండి ఎదురు చూడటం? నీకంటూ ఒక ప్రణాళిక ఉండాలి. నీ ఫ్యామిలీ కోసం ఒక ప్రణాళిక ఏర్పరచుకోవాలి. నీ సంపాదన కోసం ఒక ప్రణాళికలు ఏర్పరచుకోవాలి. నీ కోసం ఎవరు ఇన్ని ఎలా సెట్ చేస్తారనుకుంటున్నారు? ఎవరు సెట్ చేయరు, మిమ్మల్ని మీరు సెట్ చేసుకోవాలి. సంపాదన ఎక్కడ ఉండాలి, అది ఎక్కడుంది, దాన్ని మనం ఎలా సాధించాలి? సమాజంలో సృష్టిలో కొన్ని కోట్ల ధనం కనపడి కొంత, కనపడకుండా కొంత, చాలా రకాలుగా ఉంది. కానీ దాన్ని తెలివిగా తెచ్చుకుంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు. కష్టపడచ్చు, కష్టపడి కూడా తెచ్చుకున్నాం. కష్టపడి తెచ్చుకున్న కోటీశ్వరులు కావటం కష్టం. కానీ నీ తెలివిని ఉపయోగపడితే కష్టపడకుండానే కొన్ని కోట్లు సంపాదించవచ్చు. అది లీగల్గానే వస్తుంది. ఆ లీగల్గా ఎలా సంపాదించాలని ఒక ప్రణాళిక నువ్వు ఏర్పరచుకోకపోవటం వల్ల ఈరోజు నువ్వు ఇంకా పేదోడిగానే ఉండిపోతున్నావు. కోట్ల సంపాదన లీగల్గా సంపాదించవచ్చు, కూర్చున్న చోట నుంచి కదలకుండా సంపాదించవచ్చు. ఇటువంటి ఐడియాస్ ఉన్నాయి, కానీ దాన్ని ఎవరో మీకు చెప్పాలి, ఎవరో మీకు అవగాహన చెయ్యాలి. వారు వచ్చే అంతవరకు మనం వేచి ఉండాలి. మనం వేచి ఉంటాం. కాలం మన కోసం ఎదురు చూడదు. కాలం తన పని తను చేసుకుంటూ పోతుంది. కాలం వెళ్ళిపోతుందంటే ఇక్కడ మన ఆయుష్ కూడా వెళ్ళిపోతుంది, మన లైఫ్ టైం కూడా వెళ్ళిపోతుంది. కానీ మీరు ఇక్కడ టైం వేస్ట్ చేస్తే పోయేది మీ లైఫే, పోయేది నీ లైఫ్ ఒక్కడిది కాదు, ఒక 100 జనరేషన్స్కి పోయింది.
నీ పిల్లల పిల్లలకి పిల్లల పిల్లలకి వెళ్ళిపోతుంది. ఒక్కసారి ఒక్కసారి నువ్వు ఫోకస్ పెట్టి నీ యొక్క కోరికలన్నీ పక్కన పెట్టేసి నీ యొక్క సృష్టి, సంపద సృష్టి మీద గనక నువ్వు ఫోకస్ పెట్టి కరెక్ట్ కనుక ప్లాన్ చేసి సంపాదన కరెక్ట్గా సంపాదించగలిగావు అని అంటే కొన్ని తరాల వరకు కూర్చొని తినేంత నువ్వు సంపాదించవచ్చు. నువ్వు చేసే ఒక్క ఐడియాని. సపోజ్ ఒక కుటుంబంలో చదువుకున్న వ్యక్తి కనుక లేకపోతే జనరేషన్ జనరేషన్ కూడా పాడైపోతుంది, పిల్లల పిల్లల తరాలు కూడా పాడైపోతుంటాయి. ఒకప్పుడు మన పెద్దవాళ్ళకి చదువు ఉండేది కాదు. వాళ్ళు తిని తినక ఒక పిల్లవాడిని చదివిస్తారు. ఆ పిల్లవాడు పెద్ద అయిన తర్వాత అతని కంటే కూడా అతని కొడుకు ఇంకొంచెం ముందు ఉండాలని చెప్పి ఇంకొంచెం ఎక్కువ చదివిస్తాడు. అతని కొడుకు ఇంకా కొంచెం ఎక్కువ చదివిస్తాడు. ఈ రకంగా వారి కుటుంబంలో చదువుకున్న నాలెడ్జ్ పర్సన్స్ పెరుగుతూ ఉంటారు. అంటే ఈ రోజు మనం వేసే విత్తనం రేపటి రోజుకి మొక్క పెద్ద మొక్క అయిపోయింది, ఎవ్వరు కూడా దాన్ని కదిలించలేరు. అంటే ఈ రోజు నువ్వు వేసే విత్తనం, ఈ రోజు నువ్వు చెడు వ్యసనాలకు కనుక అయ్యావనుకో, నీ కొడుకు ఇంకొంచెం చెడు వ్యసనం నేర్చుకుంటాడు, అతని కొడుకు ఇంకా కొంచెం చెడు వ్యసనం, లైఫ్ లాంగ్ అతను పాడైపోయింది, వంశమే నాశనం అయిపోయింది. ఇక్కడ నువ్వు సంపద సృష్టి మీద పెట్టు, ఆ ఇత్తనం నాటు, దాన్ని నీ పిల్లలు చూశారనుకో, వారు దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారు, వారు ఇంకొంచెం ముందుకు తీసుకుపోతారు, ఇంకో తరం ఇంకొంచెం ముందుకు తీసుకుపోతారు. అలా వచ్చినదండి ప్రపంచంలో కోటీశ్వర్లందరూ. ఒక్క రోజుకొక్క రోజు తెల్లారేసరికి ఎవ్వరు కోటీశ్వర్లు అవ్వరు. అలా అవ్వాలన్నా కూడా కొంత మనం ప్రణాళికలు అనేది కరెక్ట్గా రూపుదిద్దుకోవాలి. అంటే ప్రతి ఒక్కరు అదే రూపాయి కోసం కష్టపడుతున్నాం. అదే రూపాయి కోసం మనం కష్టపడుతున్నప్పుడు దాన్ని ఏ విధంగా సంపాదించాలి, ఎలా కోటీశ్వర్లు కావడానికి మార్గాలు ఉన్నవి అనేది కనుక కరెక్ట్గా ఫోకస్ చేస్తే ఆ రూపాయిని చాలా జాగ్రత్తగా కాపాడగలిగావు అని అంటే కోటీశ్వర్లలో కోటీశ్వరుడు అవుతావు. అర్థమవుతుంది కదా? ఇక నువ్వు చేయవలసింది ఏంటంటే నీ ఫోకస్ అనేది కరెక్ట్ పెట్టు. మేమంతా కూడా ఒక కరెక్ట్ పొజిషన్లో ఉండటం కోసం కరెక్ట్గా కొన్ని కొన్ని కంపెనీలను పెట్టుకొని కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబ్బు డబుల్ అవుతుంది, ఎక్కడ నష్టపోకుండా రావాలా. అర్థమవుతుందా? ఒక చిన్న కంపెనీ అని తీసుకో, ఒక పెద్ద కంపెనీ అని తీసుకో, దాని యొక్క రూపు అంటే వారు దానికి కేటాయించిన ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీరు గైడ్ లైన్ చేసుకొని మీరు కనుక ముందుకెళితే మీరు రూపాయి ఎక్కడ నష్టపోనక్కర్లేదు. ఎవరో చెప్పారు ఇందులో నువ్వు పెట్టేసి, నీకు లక్షలు వస్తాయని, ఆ లక్షలు వస్తాయి. ఆ వస్తాది అనే ఒక దారి మనకి కరెక్ట్గా తెలిసి ఉండాలి. అతను చెప్పాడు వస్తాయి, అతనికి పైన ఎవరో చెప్పారు వస్తాయి, వస్తాయనే పదం తప్ప రాదు. ఎందుకంటే ప్రణాళిక నువ్వు రూపుదిద్దుకోవాలి. ఇప్పుడు నీకు ఒక మొక్క ఇస్తాం, ఈ మొక్క పెద్ద అయితే కాయలు కాస్తుంది అంటావు. ఆ మొక్క నువ్వు ఇంకొకరికి ఇస్తావు, ఈ మొక్క పెద్ద అయితే కాయలు కాస్తుంది అంటావు. అది పెద్ద కావటం కోసం నువ్వేం చెయ్యాలి? దానికి పక్కన వాడికి ఇచ్చేయటం కాదు, ఇంకో పక్కన వాడికి ఇచ్చేయటం కాదు. ఆ చెట్టుకి నీళ్లు పోసి దాని సంరక్షణ పురుగు పట్టకుండా చేసి సరైన టైంలో మందులు కొట్టి దాన్ని పెద్ద చేసుకుంటేనే నీకు కాపు కాస్తుంది. అంటే నువ్వు ఏదైనా బిజినెస్లోకి ఎంటర్ అయితే ఆ బిజినెస్ నువ్వు సరైన మార్గంలో నడిపించుకోవాలి. అంటే ఏంటంటే దాన్ని ఎలా మనం అందులో వర్క్ చేసుకోవాలి, ఎంత షార్ట్ టైంలో వర్క్ చేసుకోవాలి. సపోజ్ కొన్ని మనం 100 అడుగుల వేస్తే ఒక గమ్యాన్ని చేరదాం అనుకుంటే ఈరోజు ఒక్క అడుగేసి, రేపు ఇంకొక అడుగేసి, ఎల్లుండి ఇంకొక అడుగేసి ఇలా ఇలా పోతూ ఉంటే కొన్ని రోజులు పడుతుంది. అదే ఒకే రోజు 10 అడుగులు వేసుకుంటూ పోతే 10 రోజుల్లో కంప్లీట్ అవుతుంది. అదే 100 అడుగులు మనం ఒక్క రోజులో వేస్తే ఒకే రోజులో కంప్లీట్ అవుతుంది. అంటే లక్ష్యం మన దగ్గర ఉండాలన్నమాట. లక్ష్యం మన దగ్గర ఉంటే మాత్రమే మనం ఏ కంపెనీలోనైనా డబ్బులు తీసుకోవచ్చు. అంటే ఏంటంటే ఆ సిస్టమేటిక్ మీకు తెలియాలి. ఆ కంపెనీలో ఎటువంటి సిస్టమేటిక్ ఉందో తెలుసుకుంటే మీరు బిజినెస్ చేయగలుగుతారు. ఆ సిస్టమేటిక్ ఎలా ఉంటుంది, అది మీరు సరైన మార్గంలో ఎలా రూపుదిద్దుకొని మీరు ముందుకెళ్ళాలి, అలా వెళ్ళాలంటే మీరు ఏం చెయ్యాలి, ఈ ప్రణాళికలు మీరు కంపెనీలలో ఉంచున్న డీటెయిల్స్ తీసుకొని మాత్రం మీరు ముందుకెళ్తే మాత్రం లాక్సే మీరు ఒకే రోజులో సాధించగలుగుతారు. అర్థమవుతుంది కదండి? ఈ విధంగా మీరు ముందుకెళ్ళాలి. ఎవరో వచ్చేంత వరకు మీరు ఎదురు చూడాల్సిన పని లేదు. ఎందుకంటే గమ్యం చేరాల్సింది నువ్వు గనక, ఎవరో వచ్చి నిన్ను చేర్చడం కాదు. అసలు ఇంకా మీరు ఆలోచించి తెలివిగా ఆలోచిస్తే వారే కంపెనీ ఎందుకు పెట్టారు, మనం ఎందుకు పెట్టలేదు? ఇక్కడ ఫోకస్ పెట్టండి. మీరు పెట్టినా పెట్టకపోయినా కోటీశ్వర్లు అవుతారు. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఇంకా ఈ విధంగా మరెన్నో బిజినెస్ ఐడియాస్ని మనం తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు ఒక కంపెనీ పెట్టాలంటే మీకు చాలా ధైర్యం కావాలి. సరే, కంపెనీ పెట్టకపోయినా ఒక కంపెనీలో చెయ్యాలన్నా కానీ అదే ధైర్యం ఉండాలి. ఎందుకంటే మీరు టీం నడిపించాలి కాబట్టి.
అర్థమవుతుందా? ఇందా చెప్పాను కదా, ఒకే రోజులో కూడా లక్ష్యం సాధించవచ్చు అని. కానీ ఇది మీకు వెటకారంగా అనిపించవచ్చు. ఎందుకు అనిపించవచ్చు? ఎప్పుడైతే మనం చెయ్యలేము, సాధించలేము, వల్ల కాదు అన్నప్పుడు, ఇంకో సంగతి తెలుసా? ప్రతి ఒక్కరికి ఒక బ్రెయిన్ ఉంటుంది తెలుసా? మనం నిద్రపోతున్నా బ్రెయిన్ నిద్రపోదు. ఎందుకంటే అది నిద్రపోతే ఇక మనం నిద్ర లేవం, అదే మనకి లాస్ట్ రోజు అవుతుంది. కాబట్టి మీరు దానికి ఇచ్చే సిగ్నల్ని బట్టేస్తే మీ లైఫ్ ఉంటుంది. మీ బ్రెయిన్కి ఇచ్చే సిగ్నల్ని బట్టే మీకు లైఫ్ ఉంటుంది. నా వల్ల కాదు, నా చేత కాదు అనే మతాలని ఎప్పుడైతే నీ బ్రెయిన్కి ఎక్కిస్తావో అది యాక్సెప్ట్ చేస్తుంది. నిజమే, నీకు చేత కాదు, నిజమే, నీ వల్ల కాదు, నువ్వు 4 గంటలకు లేవలేవు, నువ్వు వర్క్ చెయ్యలేవు అని చెప్పేసి అది నిన్ను నిద్ర లేపడమే ఆపేస్తుంది. ఎప్పుడైతే ఆ బ్రెయిన్కి ఒక సిగ్నల్ ఇవ్వు, నేను 5ంటికి లేవాలి, పలానా వర్క్ నాకు రేపు చెయ్యాలి అనే ఆలోచన నీ బ్రెయిన్కి ఇవ్వు, ఆటోమేటిక్గా అది నీ బ్రెయిన్కి సిగ్నల్ ఇస్తుంది. సిగ్నల్ ఇచ్చి మిమ్మల్ని 5ంటికి నిద్ర లేపిద్ది, మీకు వర్క్ లక్ష్యం చెప్పిద్ది. అదేవిధంగా నువ్వు ఎన్ని కోట్లు సంపాదించాలో నీ బ్రెయిన్కి సిగ్నల్ కనుక ఇచ్చావు అని అంటే నీకు అన్ని వాటికి సంబంధించిన ప్రణాళికలు మొత్తం నీ ముందుంచిద్ది. అర్థమవుతుందా? కానీ మీరు ఏం చేస్తున్నారు అని అంటే దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. మీలో ఉన్న ధైర్యాన్ని మీరు కోల్పోతున్నారు. అడవిలో సింహాన్ని ఎప్పుడైనా చూసారా? సింహానికి ఒక నీడ ఉంటుంది. సింహం కదిలి వస్తూ ఉన్నప్పుడు దాని యొక్క హుందాతనానికి నీడ కూడా నా అంతటోడు లేడనుకొని హుందాగా గౌరవంగా ఉంటుంది. ఆ సింహం గంభీరంగా గాండ్రించినప్పుడు, భూమి కంపించినప్పుడు కూడా ఆ నీడ ఎంతో గర్వపడుతుంది, నాకు ఈ భూమి వణుకుతుంది. సింహం ఎప్పుడైతే ఈ భూమి నుంచి వెళ్ళిపోతుందో దాని నీడ అక్కడే మిగిలిపోతుంది. తర్వాత ఆ నీడకి ఎటువంటి ఈక కదలదు. రాయి దగ్గరకు పోతే రాయి అవుతుంది, చెట్టు దగ్గరకు పోతే చెట్టు అవుతుంది. ఇప్పుడు ఆ నీడదా, ఆ సింహాందా? ఇక్కడ మీ కోరికలు కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే మీ లక్ష్యాలని మర్చిపోతారో, మీలో ఉన్న ధైర్యాన్ని కోల్పోతారో, మీరు ఎలా ఉంటున్నారు అని అంటే ఒక ధైర్యవంతుడి వెనకాల ఒక నీడలాగా ఉండిపోతున్నారు. అతను లేకపోతే నేను బిజినెస్ చెయ్యలేను అనే విధంగా. ఇందాక సింహం పక్కన నీడ ఉండి గర్వంగా ఉన్నట్టుగానే మీరు కూడా ఒక లీడర్ పక్క నుండి గర్వంగా ఉంటారు. ఈ రోజు ఈ కంపెనీలో ఈ లీడర్ మీ వెనకాల ఉంటాడు.
ఆ లీడర్ మీరు వేరు వేరైతే నీలో శక్తి లేదా, ధైర్యం లేదా, ఒక టీం ఏర్పరచలేవా, ఓ ముందుకెళ్ళలేవా? ఇక్కడ నువ్వు నీడలాగా కాదు ఉండవలసింది, నువ్వే సింహంలాగా ఉండాలి. అంటే నీ దగ్గరకు ఒక సంస్థని, ఒక కంపెనీని ఏదన్నా పట్టుకొచ్చినా దాని యొక్క ప్రణాళికలు పూర్తిగా గనక నువ్వు నేర్చుకొని ఉంటే నువ్వు ఒకరికి నీడగా అవసరం లేదు, నీ నీడే 10 మందికి కావాలి. అప్పుడు నువ్వే నెంబర్ 1గా ఉంటావు. ఓకేనండి. ఇలా ఇంకా ఇంకా ఎవరైతే బిజినెస్ అంటే భయపడుతూ ఉన్నారో ఆ భయాన్ని వదిలేసి బిజినెస్ చేసుకోండి, ఎక్కడా లాస్ ఉండదు. ఎందుకంటే దాని ప్రణాళికలు మీరు కరెక్ట్గా నేర్చుకొని తెలుసుకొని ముందుకెళ్ళండి. రేపు రోజున నీ టీంకి గైడ్ లైన్ చేయాల్సింది నువ్వే కదా. అందుకని నువ్వు లీడర్గా ఎదుగు. మనం చేస్తున్న ప్రాజెక్టులో గనక ఎంటర్ అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మీరు ఏ స్థాయిలో ఏ బిజినెస్ చేయగలరో తెలుసుకొని ఆ బిజినెస్ చేయటం కోసం మీకు మంచి సలహాలు ఇచ్చేసి మీకు ఏ బిజినెస్ అనేది సరిగ్గా సపోర్ట్ చేస్తుందో, మీ యొక్క ఆలోచనలకి మీ యొక్క పెట్టుబడికి ఎటువంటి బిజినెస్ అవసరపడుతుందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఆ బిజినెస్ యొక్క ప్రొడక్షన్ మొత్తం మీకు అందించడం జరుగుతుంది. అంటే దాంతో మీరు ఇంకో లీడర్ సపోర్ట్ లేకుండా నువ్వే లీడర్గా ఎలా ఎదిగి నీ యొక్క పెట్టుబడిని డబుల్ చేసుకోవాలో, నీ ఆదాయాన్ని డబుల్ చేసుకోవాలో, నీ ఆదాయం అధికంగా ఎలా చేసుకోవాలో అటువంటి అవగాహనలన్నీ నేర్పి అందులోంచి నీకు ఇన్కమ్ ఎలా తీసుకోవాలనే యొక్క మార్గాలని మీకు చూపించి ఇంకెవరి సపోర్ట్ అవసరం లేదు, అక్కడి నుంచి నువ్వే లీడర్. అర్థమవుతుందా? నీకు ఇంకొక లీడర్ అవసరం లేదు, నువ్వు మాత్రమే లీడర్. నిన్ను లీడర్ చేసి నీ బిజినెస్కి నిన్నే ఓనర్ చేసడమే ఇక్కడ సిస్టమ్. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఓకే, ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో డిస్క్రిప్షన్లో మీ పేరు, ఫోన్ నెంబరు, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు. ఓకేనండి, ధన్యవాదాలు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నమస్కారం. నేను మీ సింహ.